రైతు సోదరులకు ముఖ్య గమనిక, రైతు nestam ఛానల్ తరపున మేము ఈరోజు మేకవనంపల్లి గ్రామంలో ఉన్నాము. దొర్నాల మాణిక్రెడ్డి గారి పొలానికి వచ్చినాము. అయితే పోయిన సంవత్సరము మాణిక్రెడ్డి గారు ఉల్లిగడ్డ సేమ్ ఇదే సీజన్లో చల్లి మంచి లాభాలు పొందిండు. ఏ టైంలో చల్లాలి, దుక్కి ఎలా కొట్టాలి, ఏం మసాలాలు వేసుకునాలి, ఇత్తులు ఏది చల్లితే బాగుంటాయి, ఏ కంపెనీ సీడ్ చల్లాలి అనేది మాణిక్రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం మనం ఈరోజు. మాణిక్రెడ్డి గారు, మీరు దుక్కి మీరే కొట్టారా లేకపోతే ఎవరన్నా పెట్టి కొట్టించారా?
లే లే మా ఇంటి ట్రాక్టర్ మీద మేమే కొడతాం, మేమే కొట్టుకుంటాం.
మీరే కొట్టుకుంటారా? ఎన్ని దినాల సంది చల్లుతారు ఉల్లిగడ్డ మీరు?
మేము ఒక నాలుగు ఐదు సంవత్సరాల సంది చల్లుతున్నాం.
పోయిన సంవత్సరం మీరు మీకు మంచి దిగుబడి వచ్చిందంట, మంచి లాభం వచ్చిందంట మీరు.
మంచి దిగుబడి వచ్చింది.
అయితే
అంటే ఇంతకు ముందేమో మేము మన మన రాసి సీడ్ వేస్తుంటే మన మనం పండించిన సీడ్ వేస్తుంటే ఇప్పుడు
అంటే ఇత మన ఉల్లిగడ్డ ఏరుకొని మనం పెట్టుకునేది, కోవులు తయారు చేసుకునేది.
మనం తయారు చేసుకొని మనం తయారు చేసుకొని అయితే అది కూడా పంట అవుతుంది, కాదని కాదు. కాకపోతే ఏంటంటే దానికి కోవ ఎక్కువ వస్తుంది.
కోవు దీనికి కోవు రాదా?
అయితే అక్టోబర్ ఫస్ట్ వీక్లో చల్లుకున్నాం అనుకో, మేము మహారాష్ట్రకి వెళ్ళి తెప్పించిన పంచగంగ అని చెప్పి బాగా బ్రహ్మాండంగా ఉంటుంది.
పంచగంగా సీడ్ బాగుంటుందా?
హన్ హండ్రెడ్ పర్సెంట్ పద్దెనిమిది వందల పదకొండు వందల ఎనభై రూపాయలు ఇస్తారు.
రేట్ ఏం రేట్ ఉంది? పంచ పంచగంగా సీడు ఏం రేట్ ఉంది? కిలోనా?
కానీ అరకిలో
అర కిలో పదకొండు ఎనభై అంటే ఇంచుమించు మనకు రెండు వేల చిల్లర పడుతుంది మరి.
రెండు వేలు చిల్లర పడుతుంది. మూడు మూడు మస్తు అవుతాయి, మూడు ప్యాకెట్లు తెస్తే.
రెండు వేల మూడు ఇరవై మూడు వందల నలభై రూపాయలు అరవై రూపాయలు పడుతుంది మనకు సుమారు.
అయితే గడ్డ బాగా సైజు పెద్దగా వస్తుంది. దానికి ఏం చేయాలంటే వేసుకుంటే పలచగా చల్లుకునాలి.
ఎకరానికి ఎన్ని కిలోలు చల్లాలి?
ఎకరానికి రెండు మూడు కిలోలు మస్తు అవుతాయి,
మూ ఎకరానికి మూడు కిలోలు చల్లాలి.
మస్తు అవుతాయి.
అయితే మసాలా ఏం మసాలా చల్లిరా దీనికి? ఇప్పుడు మీరు
చల్లినాం. ఇప్పుడు జనం పెట్టింది ఉన్నది మసాలా చల్లినాం,
జనం పెడితే మసాలా కొద్దిగా తక్కువ పడుతుందా?
కొద్దిగా తక్కువ పడుతుంది. తర్వాత ఏం చేస్తాం, మళ్ళీ పొటాషు అవి యూరియా తప్పకుండా పొటాష్ వేయాలి.
అయితే మీరు అట్లేసి మూడు పదార్లు వేసుకోవాలి మసాలా, మూడు పదార్లు
మూడు పదార్లు వేస్తే బాగుంటుంది, కానీ లాస్ట్కి వేస్తాం మేము.
లాస్ట్కి వేస్తారు.
అయితే పంట మూమెంట్ని బట్టి వేస్తాం.
అయితే
మార్కెట్ మంచి రేజ్ ఉన్నది, జర బాగా తిప్పలు పడ్డాం అనుకో, సైజు పెద్ద వస్తుంది అని చెప్పి సైజు హండ్రెడ్ పర్సెంట్ సైజుకు నేను గ్యారంటీ ఇస్తా.
అయితే
నేను ఈ సీడ్ పండించిన గాను, కానీ పంట పండించడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్
పంచగంగ సీడ్ అనేది మన తెలంగాణ స్టేట్ కాదు, అయితే మా మహారాష్ట్రది.
తెలంగాణ మహారాష్ట్ర అది. మీరు ఆన్లైన్లో చూసుకుంటే తెలిసిపోతుంది.
బాగుందంటారు. ఓకే ఓకే ఓకే.
గుజరాత్ దొరుకుతుంది, నాగపూర్ దొరుకుతుంది.
రైతు సోదరులు, పంచగంగ సీడ్ బాగుందంట మన మాణిక్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎవరైనా భూమి ఖాళీ ఉన్న రైతులు ఉంటే ఈ విధంగా దుక్కి మంచిగా సాయిల్ చేసుకొని సాగు చేసుకొని అందరూ కూడా కొంచెం డిఏపి చల్లుకొని పంచగంగ సీడ్ తెచ్చి చల్లుకోండి. మాణిక్ రెడ్డి గారు గత మూడు నాలుగు సంవత్సరాల సంధి చల్లుతుండంట. పోయినసారి కూడా నేను కూడా చూసిన వల్ల అది గడ్డ బాగుంది, చాలా బాగుంది, సైజు పెద్దగా వచ్చింది. ప్రతి ఒక్క రైతు కూడా కష్టపడి ఈ విధంగా పంట పండించుకోవాలి. ఇంత వర్షాలు పడ్డా, ఇంత అకాల వర్షాలలో కూడా అయినా దుక్కి ఎంత సాపు ఉంచింది చూడండి, ఎంత నీట్గా ఉంది దుక్కి. వర్షాలు పోయి రెండు మూడు రోజులు అవుతుంది కానీ దుక్కి ఎంత బాగుంది. ఈ విధంగా దుక్కి నీట్గా కొట్టుకోవాలి. పంట పండది పండది అంటారు, పంట ఎందుకు పండది? ఈ విధంగా సాపు చేసి ఈ విధంగా కష్టపడితే కంపల్సరీ పంట పండుతుంది. మేకవనంపల్లి గ్రామంలో మాణిక్ రెడ్డి గారు పండించినంత పంట ఎవరు పండియరు. ఆయన పంట మీదనే సొంత ట్రాక్టర్ తెచ్చిండు, మంచి ఇల్లు కట్టుకున్నాడు, పిల్లల పెళ్లి చేసిండు, ఎంతో బాగా ఉంటాడు. మంచి రైతు, ఉత్తమ రైతు ఆయన. ఆయనకు యాక్చువల్గా ఉత్తమ రైతు అవార్డు ఇవ్వాలి. మన మోమిన్పేట ఎంఆర్ ఎంఆర్ఓ గారికి మేము రికమెండ్ చేస్తాము మాణిక్ రెడ్డి గారికి ఉత్తమ రైతు అవార్డుగా ఇవ్వాలని.
ఇంకేమన్నా చెప్తారా మాణిక్ రెడ్డి గారు మీరు?
ఇక చెప్పేది ఏముంటుంది, మీరు చేసే వాళ్ళకి మీరు చెప్తున్నారు కదా, చేసుడు మాత్రం నవంబర్ అక్టోబర్ సంధి వేసుకోవచ్చు. వర్షం పడితే పోతుంది అనేది ఏముండదు, వర్షం పడ్డా కానీ లేస్తూనే ఉంటుంది.
ఇప్పుడు మనము నిల్వ పెట్టుకుంటారు చూడు, అది ఎప్పుడు వేయాలి?
నిలబెట్టుకున్నాలంటే డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత వేయాలి.
డిసెంబర్. ఆ విత్తనాలు ఎప్పుడు చల్లుకోవాలి?
మనము ఇప్పుడు అక్టోబర్ నవంబరు పది
నవంబర్ పది నుండి పోసుకున్నట్టయితే
నవంబర్ పది ఐదు వేసుకున్నాం అనుకో, డిసెంబర్ లాస్ట్ దాకా వేసుకోవచ్చు. నెల అది నెల రోజులలో వస్తుంది.
నార నారు నెలలు వస్తుంది.
ఇది ఇది నలభై రోజులు పడుతుంది, కానీ అది తొందరగా వస్తుంది నారు. అది ఎట్లా అంటే వాతావరణం చేంజ్ అవుతుంది కదా, ఆ వెదర్ చేంజ్లో చలికాలంతో బాగా వస్తుంది.
అవునవును.
అది ఎండ వేడి బాగుండాలి, అది అంత అంత బాగా వస్తుంది.
అయితే ఎండ బాగుండాలంటారు ఉల్లిగడ్డ. ఎంత వేడి ఉంటే అంత బాగా వస్తుంది ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఇప్పుడు మనం ఎండలు వేస్తాం కదా, ఎన్ని తల్లు పడుతుంది నీళ్ళు?
భూమిని బట్టి ఉంటుంది అది. మా భూమి ఎట్లా అంటే ఒక ఎనిమిది తల్లాలు అయిపోతుంది.
మనం డ్రిప్పుకి వేస్తే బాగానా, మామూలు ఇట్లా వేస్తే బాగానా?
డ్రిప్ కంటే డ్రిప్ కేస్తే బాగానే ఉంటుంది, కానీ ఈ రోజులలో డ్రిప్ కేసులు చాలా కష్టం. ఈ లేబరు చాలా కష్టపెడుతున్నారు.
కొంతమంది రైతులు ఏమంటారంటే ఇలా ఒరాలు కట్టకుండా డ్రిప్ వర్షి వేసినట్టయితే ఈ ఒరాలది కూడా మనకు భూమి కలిసి వస్తుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది.
నూట ఎనభై రెండు వందల క్వింటాలు వస్తుంది అట్లేస్తే అట్లేస్తే చాలా మంచిది.
అట్లా వేస్తే అట్లా వేయడం కూడా మంచిది అంటారు.
కానీ లేబర్తో పెద్ద ప్రాబ్లం అయిపోయి ఇది పని పట్టినాం మేము.
మనకు ఈ ఇవి ఏమడం, ఇవన్నీ తీయడము, ఇవన్నీ ఒరాలు వేయడం, ఇవంతా ఇదంతా మనకు అనేది కొంచెం కలిసి వస్తుంది అనమాట.
ఊరాలు వేయడము, అచ్చు కట్టడము అదంతా ఏముండదు.
కలిసి వస్తుంది కాబట్టి మనం డ్రిప్ పరుచుకొని వేసుకుంటే నూట ఎనభై నుంచి
హండ్రెడ్ పర్సెంట్ రెండు వందల దాకా హండ్రెడ్ పర్సెంట్ పక్క పొలంలో వేసిండ్రు, మా అన్న కొడుకు వేసిండ్రు, బ్రహ్మాండంగా వచ్చింది.
బ్రహ్మాండంగా వచ్చింది.
అయితే అందులో ఏముండదు, ఇక వేస్ట్ పోయేది ఉండదు, దాంట్లో గడ్డి కూడా లేవదు అసలు.
మీరు ఇంకేమేమి పంటలు పెట్టారు ఈ సంవత్సరం?
వరేసినాం, వరి ఒక ఆరు ఎకరాలు వేసినాం, బ్రహ్మాండంగా ఉన్నది వరి.
ఎన్ని ఎకరాలు వేసిరు వరి? బాగుందా వరి? సన్న వేసిరా దొడ్డు వేసిరా?
సన్న వేసినాం, చింటో అని కావేరీలో వేసినాం మేము. ఎప్పుడు వేసినా ఒక ఐదారు సంవత్సరాల సంది కావేరీలో వేస్తాం మేము.
పత్తి పెట్టిరా?
పత్తి పెట్టినాం,
పత్తి, చెరుకు, పత్తి ఎన్ని ఎకరాలు వేసిరు?
చెరుకు లేదు. పత్తి ఒక పది ఎకరాలు వేసినాం, బాగున్నది.
పత్తి బాగుందా? వర్షాలు పడి ఏమన్నా డ్యామేజ్ ఇట్లా అయిందా?
అయ్యింది ఇక అయ్యింది, కానీ అయినా బాగానే ఉన్నది.
ఉల్లి ఉల్లిగడ్డ ఇది ఈ ఒక్క ఎకరం వేస్తారా ఇప్పుడు ఇంకా ఇట్లా చల్లుతారా మీరు?
లేదు లేదు ఇంకో రెండు ఎకరాలు వేస్తాం. ఇప్పుడు రెండు ఎకరాలు చల్లేస్తాము, తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ రెండు ఎకరాలు ఏతే వేస్తాం లేబర్ పెట్టి.
అంటే ఇది ఫస్ట్ ఇప్పుడు మీరు విత్తనాలు మొత్తం నారేయడానికి మొత్తం ఇత్తులే చల్లేసారు పంటకి డైరెక్ట్.
లేదు డైరెక్ట్ ఇక పంటకే, ఇది పంటకే
ఈ డైరెక్ట్ పంటకి చల్లితే ఎన్ని రోజులు పడుతుంది రావడానికి?
మూడు నెలలు పడుతుంది, మూడు నెలలు పడుతుంది.
మూడు నెలలు. నారు పోసేస్తే
మూడు అది మూడు నెలలే పడుతుంది. నారు పోస్తే నారు పోస్తే రెండు నెలల వంద దేశాలకు వచ్చేస్తుంది ఈ సీడు, పంచగంగ సీడు.
అంటే నా పంచగంగ సీడ్ అది
మనం డైరెక్ట్ చల్లితే మూడు నెలలు పడుతుంది. అయితే ఒక పదిహేను రోజులు నారు లేట్ అవుతుంది, మళ్ళీ అది కోలుకుంటే కలకు ఇక్కడ. కాకపోతే ఏంటంటే అదేమో సైజ్ వస్తుంది, సైజ్ వస్తుంది, ఇదేమో ఒక్క సైజు రాదు, గ్రేడింగ్ చేయవలసి వస్తుంది దీన్ని.
సైజ్ వస్తుంది. రైతు సోదరులందరికీ ఒక విజ్ఞప్తి, పంచగంగ సీడ్ వేసుకోండి. పంచగంగ సీడ్ బాగుందంట. అది మహారాష్ట్ర సీడు. పదకొండు వందల ఎనభై రూపాయలకు హాఫ్ కేజీ దొరకడం జరుగుతుంది.
అంటే పదకొండు వందలు ఇచ్చిండు, ఒక్కొ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఇస్తారు ఇక అది తెలిసిన ఆయన మా పదకొండు వందలు
అంటే మీకు తెలిసిన సేటు ఉండేమో పదకొండు వందల కాడికి ఇచ్చిండు, అంటే పదకొండు వందల యాభై రూపాయలు అట్లా ఇస్తారు మిగతా వాళ్ళకైతే.
పదకొండు ఖచ్చితంగా పదకొండు వందల యాభై తక్కువ అయితే ఇయ్యరు, తెలిసినోడే ఇస్తాడు.
ఓకే ఓకే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.